నేను ఆంధ్రప్రదేశ్ రైతుకుల సంఘం రాస్టార్ట్ చేసిన అప్పల రై నా పేరు ఆఫీసులు పదకొండు పది నిమిషాల దాకా పదకొండు అయిన ఆఫీసులు తిట్టండి చేసేసి ఉంటుంది ఎంఆర్ ఆఫీసు దీని మీద ఆర్డీఓ గారు వ్యాక్సిన్ తీసుకుని దాన్ని వెంటనే చెయ్యకపోతే ప్రజలు చాలా మంది ఆఫీస్ వస్తాం వెళ్ళిపోతామే తప్ప దానికి మార్గం ఏమలేదు ఆఫీస్ చుట్టూ ఎన్నలు తిరుగుతారు చెప్పండి మీరు అతను గమనించారనే ఆలోచనతో మీకు చెప్తూ జరుగుతుంది దీన్ని మీరు శ్రద్దగా తీసుకుని జగ్గంపేట ఆఫీసు ఎంఆర్ ఆఫీసుకుంటా అదుపులో తీసుకుని హెచ్చరికే బాగుంటుంది అన్న దాని మీద నేను ఖచ్చితంగా చెప్తున్నాను ఇన్ని చుట్లన్నీ తిరుగుతాను నేనే తిరిగేలా చచ్చిపోతున్నాను గజలేం పని చేస్తారు గజలు ఏం తిరుగుతారు ఎండలతో మన మనం ఆడిపోయి ఆఫీసు వస్తాం సంతకాల గురించి గట్ట వస్తే ఎవరో లేకపోతే దాని పరిస్థితి ఎలాగుంటుందో కొంచెం మీరు మాత్రం గమనించవచ్చు పని ఆర్డీఓ గారికి దీన్ని పిల్లలు సంతకాలు పెట్టమని ఏ రోజులు గట్రా దొరుకుతులేదండి అక్కడ ఆఫీసుల్లో ఊళ్ళో చచ్చేరాయిలో దొరుకుతులేదని ఆఫీస్కి వస్తా ఆఫీసులో గట్రా దొరుకుతలేదు చాలా ఇబ్బంది పడుతున్నారు దీన్ని మాత్రం పరిశీలన చేస్తారని నేను కోరు